బాలల చేతిలోనే దేశ భవిష్యత్ ఆధారపడి ఉందని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. తిరుపతి రూరల్ మండలం పెరుమాళ్లపల్లి పంచాయతీలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఎమ్మెల్యే పులివర్తి నాని పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో డీఈఓ వి శేఖర్, ఎంవీఓ నాయకులు ఈశ్వర్ రెడ్డి, దివాకర్ రెడ్డి, బడి సుధా యాదవ్, దొడ్ల కరుణాకర్ రెడ్డి, పెరుమాళ్లపల్లి సర్పంచ్ జోగి మోహన్ పాల్గొన్నారు.
మార్క్స్ ఆ విధంగా తెచ్చుకోవాలి.
ఓకేనా?
Puneet Kumar, Puneet Kumar, Rajashree, Rajashree, Keerthi, Naga Chaitanya Rama, Satya, Pavan. Thank you sir, thank you very much sir.
Almost all అన్ని కూడా మన DO గారు కానీ హెడ్ మాస్టర్ గారు కానీ నాయకులందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఉపాధ్యాయులకందరికీ మరొకసారి శిరస్సు వహించుతూ నమస్కరిస్తున్నా. ఎందుకంటే మేము ఈరోజు గెలిచామంటే మీ యొక్క కృషి, మీరందరూ కూడా మాకు చేసినటువంటి ఓట్ బ్యాంక్ ఉండొచ్చు, వెనకాల సపోర్ట్ కూడా. మీకు ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా కాకుండా ఒక పులివర్తి నానిగా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా మేము ఎప్పుడు అండదండలతో ఉంటారని కూడా ఉండే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ మండలంలో 58 స్కూల్స్, అదేవిధంగా 4680 మంది విద్యార్థులు, 277 టీచర్స్ ఉన్నారు ఈ మన రూరల్ మండలం. వీరికి అందరూ కూడా చెప్తున్నా, డెవలప్మెంట్ యాక్టివ్గా పార్టీల అతీతంగా నేను ముందుకు తీసుకుని వెళ్తా.
మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అవటం నా అదృష్టం. ఆయన ఏది చెప్పినా నన్ను కాదనడు, చేయిస్తాడు. కాబట్టి ఆ నమ్మకం వచ్చిందే, లోపల వచ్చిందే. సోదరుడు దివాకర్ గారు కూడా అన్న కాంపౌండ్ వర్క్ ఉంది నా కంప్లీట్ చేయాలన్నాడు. అదేవిధంగా ఈశ్వరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, కొంచెం స్థలాలంతా ఆక్యుపై చేసుకుంటారన్నా అన్ని చెప్పి మొత్తం క్లియర్గా చేస్తే ఈ స్కూల్ చాలా బాగుంటుందని, మేమంతా చదివిన స్కూళ్ళు మాకంటే ముందని కత్తి సుధాకర్ గారు కూడా అప్పుడు 80% వచ్చింది సార్. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మాకు కొంచెం బెంచ్లు ఉంది, చిన్న చిన్న అప్ అండ్ డౌన్లు ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తే ఇంకా పర్సంటేజ్ తెస్తామని. మేమందరూ కూడా ఎందుకు చెప్తున్నా అంటే గవర్నమెంట్ స్కూల్స్కు మేమందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే. గవర్నమెంట్ స్కూల్ చదివిన విద్యార్థులకి టీచర్స్ బాగా సపోర్ట్ చేస్తారు. బరువులు బుక్కులు బరువులు మోయాల్సిన పనిలే, బాగా నీట్గా చదవచ్చు వాళ్ళందరికీ కూడా. కాబట్టి ప్రతి ఒక్క ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మనం రేపు రాబోయే కాలంలో చదువు ఉంటేనే మనకందరికి కూడా, ఎందుకంటే జనాభా పెరుగుతూ ఉంది కాబట్టి ఉద్యోగ అవకాశాలు చాలా ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ చదివితే ముందుకు పోతామని కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా అదేవిధంగా దివాకర్ గారు కూడా చెప్పారు, నేను వారానికి ఒక రోజు చెస్కి సంబంధించినటువంటి కోచ్ని పంపిస్తాను ఇక్కడ స్కూల్లో, నా సొంతూరు కాబట్టి దాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు కూడా చెప్పా, వాటికి కూడా చేయించండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయనకు కూడా మీ సభ కూడా ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సర్పంచ్ గారు కూడా చెప్పారు అప్పుడే, ఎలక్షన్ అప్పుడు నాది, ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్, ఎలక్షన్ అయిన తర్వాత అభివృద్ధి ముందు పోతా. 10 సంవత్సరాలు వెనకున్నటువంటి చంద్రగిరి నియోజకవర్గాన్ని IT రంగంలో కానీ పారిశ్రామిక రంగంలో కానీ బిలో పావర్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటా. ఎప్పుడు వారంలో కనీసం 5 రోజులు ప్రజలకు అందుబాటులో ఉంటూ తిరుగుతూ ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తా. ఇప్పుడు నా అధికారులు కూడా చెప్తున్నా, మనందరూ డెవలప్ చేద్దాం. నేను మీ ఇంట్లో కుటుంబ సభ్యుడు అనుకోండి, నేను ఏది మాట్లాడినా నికార్సుగా మాట్లాడితే వెనకాల ఒక మాట ముందు ఒక మాట మాట్లాడను. అవినీతి అనేది లేకుండా మ్యాక్సిమం నేను చేస్తా. అందరూ సహకరించాలి దీనికి అంతే.